Vividha Bharathi యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు రుద్రయ్య దణ్ణం. పుళిందపురానికి కాళిందుడనే ఆయన గ్రామాధికారిగా వచ్చాడు. కాళిందుడికి అధికార దర్పం ఎక్కువ. ఆయన తన పనివాడు వీరయ్యతో, బయటకు వెళ్ళినప్పుడల్లా నువ్వు నా పక్కనే ఉండు, నేనెవరో తెలియని వారికి నా గురించి చెబుతూ ఉండు అన్నాడు. వీరయ్య ఆయనకు వినయంగా చేతులు జోడించి, అయ్యా, నా బోటి సామాన్యుడినే ఊరంతా ఎరుగుదురు. తమరు గ్రామాధికారి, తమ గురించి అందరికీ ఈ పాటికి తెలిసే ఉంటుంది అన్నాడు. లేదురా, ఇంకా తెలియని వాళ్ళు కొందరున్నారు, వాళ్లకు నువ్వు నా గురించి చెప్పాలి అన్నాడు కాళిందుడు. కానీ తమరెవరైంది తెలియని వాళ్ళెవరో నాకెలా తెలుస్తుందయ్యా అన్నాడు వీరయ్య. నేను ఊళ్ళో తిరుగుతుంటే దండం పెట్టిన వాడికి నేనెవరో తెలిసినట్టు, దండం పెట్టని వాడు నన్నెరుగుడని అర్థం అన్నాడు కాళిందుడు. దాంతో కాళిందుడి బుద్ధి వీరయ్యకు తెలిసిపోయింది. వాడాయనతో బయటకు వెళ్ళినప్పుడల్లా ఈ విషయం జాగ్రత్తగా చూసుకునేవాడు. చాలామంది కాళిందుడిని చూడగానే దండం పెట్టేవారు. దండం పెట్టని వారికి వీరయ్య కాళిందుడు ఫలానా అని చెప్పగానే దండం పెట్టేవారు. ఎవరైనా అప్పుడప్పుడు మర్చిపోతే వీరయ్య గ్రామాధికారి వెనుక నిలబడి ఆ ఆసామికి దండం పెట్టమని సైగ చేసేవాడు. ఇలా బాగానే సాగింది. కానీ ఒక్క రుద్రయ్యతోనే ఇబ్బంది వచ్చింది. ఆయనకు ఆత్మగౌరవం ఎక్కువ, తలపొగరని కొందరంటారు. ఒక రోజున ఆయనకు కాళిందుడు వీరయ్య ఎదురైనా దండం పెట్టకుండా అతడు ముందుకు సాగిపోయాడు. ఆయనెవర్రా, నన్ను చూడలేదా, నేనెవరో తెలియదా అన్నాడు కాళిందుడు కోపంగా. రుద్రయ్య సంగతి తెలిసినా అనవసరపు గొడవ ఎందుకని, ఇంకా తమరు తెలియకుండా ఉంటుందా, బహుశా చూసి ఉండడు అన్నాడు వీరయ్య. కాళిందుడికి ఆ మాటలు తృప్తిగా అనిపించలేదు. ఆయన వీరయ్యతో, పద ఆ విషయం తేల్చుకుందాం, ఆయన చేత దండం పెట్టించుకున్నాకే ఈ రోజుకు ఇల్లు చేరేది అంటూ వెనక్కు తిరిగాడు. ఇద్దరూ రుద్రయ్యను అనుసరించి కొంత దూరం వెళ్లారు. రుద్రయ్య ఒక దుకాణం దగ్గర ఆగి అరటిపళ్ళు బేరం చేస్తూ ఉన్నాడు. వీరయ్య కాళిందుడు అక్కడకు చేరి తాము దుకాణం వద్ద ఆగారు. రుద్రయ్య వాళ్ళిద్దరిని ఎగాదిగా ఒకసారి చూసి తన పనిలో మునిగిపోయాడు. కాళిందుడు వీరయ్య చెవిలో, నన్ను చూశాడురా, ఇంకా దండం పెట్టలేదు అంటూ గొణిగాడు. బహుశా తమరు తెలియదేమోలేండి, వీలు చూసుకుని పరిచయం చేస్తాను అన్నాడు వీరయ్య నెమ్మదిగా అప్పటికి తప్పించుకుందామని. ఎదురుగా మనిషిని పెట్టుకుని ఎప్పుడు అంటావేమిట్రా, ఇప్పుడే పరిచయం చెయ్యి అని కాళిందుడు వీరయ్యతో విసుక్కున్నాడు. వీరయ్య రుద్రయ్యను పలకరించి కాళిందుడు ఎవరో చెప్పాడు. అలాగా, కొత్త గ్రామాధికారి వచ్చాడని విన్నాను, ఏనేనన్నమాట, చూడ్డానికి బాగున్నాడు అని. అయ్యా, విగ్రహ పుష్టి నైవేద్య నష్టి అని రూపు బాగుంటే మాత్రం చాలదు. పాత గ్రామాధికారి ఆరోగ్యం బాగలేక మా పులిందపురం విడిచిపెట్టి వెళ్ళాడు. కానీ ఊరందరికీ ఆయనంటే ప్రాణం. తమరు ఆయనంత మంచి పేరు తెచ్చుకోవాలి అంటూ కాళిందుడికి సలహా ఇచ్చాడు రుద్రయ్య.
దండం పెట్టలేదు సరికదా సలహా కూడా ఇచ్చేసరికి కాళిందుడికి మరింత ఒళ్ళు మండింది. ఆయన వీరయ్యను హెచ్చరిస్తూ వీపు మీద గోకాడు. వెంటనే వీరయ్య, అయ్యా, గ్రామాధికారిని మొదటిసారిగా చూస్తున్నారు, దండం పెట్టరా అన్నాడు రుద్రయ్యతో. ఏమిటోరా, సమయానికి స్ఫురించలేదు, ఆయనకు నా దండం యోగం లేదనుకో అంతే అన్నాడు రుద్రయ్య. స్ఫురించకపోతే ఇప్పుడు గుర్తు చేశాను కదా అన్నాడు వీరయ్య. రుద్రయ్య కోపంగా, ఆయన్ను చూసి గౌరవం పుట్టి దండం పెట్టాలి కానీ నువ్వు చెప్పావని పెట్టను. ఇప్పుడు నీ మాట విని దండం పెట్టాననుకో, అప్పుడు నీ మాటను గౌరవించినట్లవుతుంది, ఆయన్ను కాదు అన్నాడు రుద్రయ్య. అయితే ఏమంటారు, ఆయనే దండం పెట్టమని అడగాలా మిమ్మల్ని అన్నాడు వీరయ్య కాళిందుడు వెనుక నుండి గోకుతూ ఉంటే భరించలేక. ఇదిగో ఒరేయ్, చెబుతున్నా విను, అడిగి దండం పెట్టించుకునేవాణ్ణి అడుక్కునేవాడు కూడా గౌరవించడు. ఆ ఇంగితం నీకు లేదేమో కానీ ఆయనకుందనే నా నమ్మకం అన్నాడు రుద్రయ్య. కాళిందుడికి చచ్చేంత అవమానమైనా ఏమీ అనలేక ఊరుకుండిపోయాడు. ఇంటికి వెళ్ళాక ఆయన రుద్రయ్య మీద కారాలు మిరియాలు నూరితే వీరయ్య కలుగజేసుకుని, ఎందుకొచ్చిందయ్యా, ఒక మనిషి గురించి పట్టించుకోకండి. ఆ రుద్రయ్య తనకంటే పెద్దవారికి దేవుడికి తప్ప ఎవరికీ దండం పెట్టడు. ఆయన జోలికి వెళితే పరువు పోవడం తప్ప లాభముండదు అంటూ సర్ది చెప్పబోయాడు. నేను గ్రామాధికారిని, నాకు దండం పెట్టని వాళ్ళు నష్టపోవలసిందే అంటూ కాళిందుడు చిందులు తొక్కాడు. అయితే గ్రామాధికారి రుద్రయ్య గురించి వాకబు చేస్తే ఆయన చాలా మంచివాడని, అందరికీ సహాయం చేస్తూ ఉంటాడని, నీతి నిజాయితీలకు ప్రాణం పెడతాడని, తప్పు చేయడని తెలిసింది. రుద్రయ్యను వెంటనే ఎలా భయపెట్టాలో తెలియక కాళిందుడు ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ ప్రకారం సునందుడనే పేదరైతు రుద్రయ్యను కలుసుకుని, అయ్యా, కాళిందుడికి నేను కనపడినప్పుడల్లా దండం పెట్టేవాణ్ణి. ఈ ఒక్కరోజు ఏదో ఆలోచనలో ఉండి దండం పెట్టలేదు అంతే. ఆయనకు వల్లమాలిన కోపం వచ్చింది. నా పొలం పన్ను వాయిదాల మీద కట్టడానికి ఒప్పుకున్నవాడు ఈరోజు మొత్తం పన్నంతా ఒక్కసారిగా కట్టమని అంటున్నాడు అని చెప్పాడు. అసలు సాటి మనిషికి రోజు ఎందుకు దండం పెట్టాలి? అలా అలవాటు చేసి ఇప్పుడేడ్చి ఏం లాభం? నీ పన్ను డబ్బు నేను కడతాను, ఇక మీదట కాళిందుడికి కనపడినా కూడా దండం పెట్టకు అన్నాడు రుద్రయ్య. అధికారికి దండం పెడితే తప్పేముంది బాబయ్య అన్నాడు సునందుడు. రోజూ దండం పెట్టేవాడు ఒక రోజున దండం పెట్టకపోతే అది తప్పవుతుంది. రోజూ దండం పెట్టనివాడు ఒక రోజున దండం పెడితే అది ఎంతో సంతోషమవుతుంది. అధికారికి అవసరమున్నప్పుడే దండం పెట్టాలి. మిగతా దండాలన్నీ ప్రయోజనం లేకుండా పోతున్నప్పుడు ప్రయోజనం ఉన్నప్పుడే దండం పెట్టడం నేర్చుకోవాలి. అర్థమైందా అన్నాడు రుద్రయ్య. సునందుడు ఈ వార్త కాళిందుడికి చెప్పేలోగా ఇంకా చాలామందికి రుద్రయ్య ద్వారా తెలిసిపోయింది. దాంతో ఆ రోజు నుండి ఊళ్ళో చాలామంది కాళిందుడికి దండం పెట్టడం మానుకున్నారు. రోజు దండం పెట్టేవాడు ఒక రోజున పెట్టకపోతే కోపగించుకుంటాడని తెలిస్తే రుద్రయ్య బెదిరిపోతాడని కాళిందుడు అనుకున్నాడు. ఆ ఉపాయం ఇంకోలా బెడిసికొట్టింది. రుద్రయ్య మూలంగా తనకు ఊళ్ళో గౌరవం లేకుండా పోతున్నదని కాళిందుడికి బెంగ పట్టుకున్నది.
ఇలా ఉండగా ఒక రోజున రుద్రయ్య మనవుణ్ణి పాము కరిసింది. వాడు పెద్ద కేక వేసి పడిపోయాడు. రుద్రయ్య కొడుకు వైద్యుడి కోసం పరిగెత్తాడు. ఈ సంగతి తెలిసి కాళిందుడు, నాకు పాము మంత్రం వచ్చు, రుద్రయ్య వచ్చి నాకు దండం పెడితే నేను మంత్రం వేస్తాను, ఆయన మనవణ్ణి బతికిస్తాను అన్నాడు. ఇది విన్నా రుద్రయ్య కాళిందుడి ఇంటికి వెళ్ళలేదు. వైద్యుడి మందు పనిచేసి ఆయన మనమడు బతికి బట్ట కట్టాడు. అయితే అందరూ రుద్రయ్య మొండితనానికి చిరాకు పడ్డారు. కొద్ది రోజులు గడిచాక రుద్రయ్య పాలేరుకు పాము కరిచింది. వాడు వెంటనే, బాబూ, నేను అబ్బాయి గారిని కరిచిన పామును చంపానని దాని జతపాము పగబట్టి నన్ను కాటు వేసింది. మంత్రం వేస్తేనే నేను బతుకుతాను, లేకుంటే లేదు. తమరి పాలేరును కాబట్టి కాళిందుడు నాకు మంత్రం వేయడు, నాకు కాలం మూడింది అంటూ పెద్దగా ఏడవసాగాడు. కాళిందుడిని నేను తీసుకువస్తాను, నువ్వు ఏడవకు, ఈలోగా వైద్యం కూడా చేయించుకో అని వాడికి నచ్చచెప్పి గ్రామాధికారి ఇంటికి వెళ్ళాడు రుద్రయ్య. అక్కడ కాళిందుడు వీరయ్యతో ఊసులాడుతూ ఉంటే రుద్రయ్య ఆయనకు రెండు చేతులు జోడించి దండం పెట్టి జరిగిందంతా చెప్పి, తమరు వచ్చి మంత్రం వేసి నా పాలేరును బ్రతికించాలి, కావాలంటే ప్రతిరోజు వచ్చి ఇలా దండం పెడుతూనే ఉంటాను అన్నాడు. కాళిందుడు తెల్లబోయాడు. అంతలోనే కంగారు పడుతూ, మీ చేత దండం పెట్టించుకోవాలని పట్టుదల కొద్దీ అలా అన్నాను, కానీ నిజంగా నాకు పాము మంత్రం తెలియదు అన్నాడు. రుద్రయ్య నవ్వి, అసలు నేను పాము మంత్రాన్నే నమ్మను. ఇప్పుడు నా పాలేరును కరిచింది పగపట్టిన పాము కాదు, వాడికి విషమూ ఎక్కలేదు. మధ్య మధ్య ఏడవడం తప్ప వాడు చక్కగా మాట్లాడుతున్నాడు. అయితే వాడు పాము మంత్రాన్ని నమ్ముతున్నాడు. తమరు మంత్రం వేయకపోతే వాడి నమ్మకమే వాడి ప్రాణం తీస్తుంది. తమరు వాడికి మంత్రం రాదని చెప్పకండి, వచ్చి మంత్రం వేయండి చాలు అన్నాడు. కాళిందుడు ఆయన చెప్పినట్లే చేశాడు. రుద్రయ్య పాలేరుకు ప్రమాదం తప్పింది. అయితే చిత్రంగా ఆ రోజు నుండి కాళిందుడు రుద్రయ్య దండం పెట్టబోతే వారించడమే కాకుండా కనిపించినప్పుడల్లా ఆయనే రుద్రయ్యకు దండం పెట్టడం అలవాటు చేసుకున్నాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.